Good morning అందరికీ. ఇప్పుడు మేము ఉదయాన్నే కరెక్ట్గా 7:30 అవుతుంది. ఇప్పుడైతే మేమైతే బయటకు వెళ్తున్నాం. ఎక్కడికనేది మా ఆయనే చెప్పాలి.
ఎక్కడికైనా నేను చెప్పడం నువ్వు చెప్పొచ్చు కదా.
నువ్వు చెప్తే అది బాగుంటుంది కదా అనేసి.
దసరా పండక్కి పిలిచారు, మా ఆవిడ రాలేదు, ఈరోజు వెళ్తున్నాం మా అత్తారింటికి. ఓకేనా?
నా మీద నింద వేయడానికి.
అది తెలిసే ఎవరు వద్దంటారా?
అవును మరి.
ఈవెన్ మీ అమ్మాయిలకి కావచ్చు, మా అమ్మాయిలకి కావచ్చు, ఎవరికైనా.
అయితే ఇప్పుడు వెళ్తున్నాం. మా అమ్మాలకి ఇంకా తెలీదు, అంత సడన్ సడన్ సర్ప్రైజ్లు ఇవన్నీ. సింహాచలం దేవస్థానం దగ్గరలోకి వచ్చాం మేమైతే. ఇప్పుడైతే దాటి వెళ్తున్నాం. దేవుడి దేవుళ్ళు అంతా బాగుంటే మళ్ళీ దాన్ని దర్శనం చేసుకోవచ్చు తర్వాత రిటర్న్లోన.
మా ఆవిడ కరుణించింది ఈ రోజుకి దసరా సెలవుల్లోనే బయటకు వెళ్దామని చెప్పానంటే ఫోన్లో అది హ్యాపీ నాకు. ఫోన్లో ఎన్ని రోజులకైనా కరుణించామని చెప్పి ఏ పంపించా వీడియోలో.
వస్తున్నారు. సూర్యకిరణాలు చూడు ఎంత బాగున్నాయో. నేను పార్క్ దగ్గరికి వచ్చాం మేమైతే. గండే పెళ్ళైన కొత్తలో ఒకసారి వెళ్ళాం, మారు ఇప్పుడు వచ్చి వెళ్ళలేదు. ఎలాగైనా ఇవాళ అయితే మా ఆయనకు అయితే ఒప్పుకొని తీసుకొని రమ్మంటాను ఇక్కడికి. ఇటువైపు అయితే కైలాసగిరి ఉంటుంది మనకి కొండలు. ఇదేనా వెళ్దామా? అలాగే ఉంది బీచ్ చూడండి, చాలా రోజులైంది బీచ్ చూసి. ఆ బోట్ తీస్తారా ఉంచారా? పడవ ఉందా? ఒకసారి కూడా మనం వెళ్ళలేదా అని. భలే ఉంది. మధ్య మధ్యలో ఇది తూరేగలు కదా
క్లీన్ చేస్తాను, బీచ్ అంతా క్లీన్ చేస్తాను.
క్లీనింగ్ అయితే చేస్తున్నారు. అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సర్ప్రైజ్ ఇది, అమ్మకి తెలియదు. అదే సర్ప్రైజ్ హ్యాపీ.
అరే
ఏమో అమ్మ ఆనందం పొంగిపోతుంది. అన్నీ కూడా తెలియదు, చెప్పకండి మీరు. టిఫిన్ అయితే మా అమ్మ చేసింది, ఊతప్పాలు చేసింది, ఇంకా బొంబాయి చట్నీ కూడా ఉంది. చక్క వేడి వేడి తినండి. మేము ఆయన స్టార్ట్ చేస్తారు ఆల్రెడీ, నేను ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఇంకా మా బుజ్జిగాడు అయితే అలా అమ్మమ్మ చేసిన జంతికలు అయితే ఎలాగా కిచెన్లోకి వచ్చి మరీ చెకింగ్ చేసుకొని మరీ తీసి వెళ్ళిపోయాడు. ఆల్రెడీ ఆడు తింటున్నాడు. ఇంకా నేను ఇప్పుడు తినేస్తే అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా మా ఆయన అయితే అక్కడ ఉన్నంతసేపు డ్యూటీ ఫోన్ వచ్చినా బాగున్ను, ఇక్కడికి వచ్చి చేసినట్టు డ్యూటీ ఫోన్ రాక నాకైతే డల్ అనిపించింది. అయ్యో ఎందుకు అనవసరంగా వచ్చామా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మా ఆయన ఉంటేనే నాకు ఆనందం, అది మాత్రం పక్క. అది ఎవరు నమ్ముతారో లేదో తెలీదు. ఎంత గొడవాడుకున్నా మా ఆయన ఉంటేనే నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే బుజ్జి తల్లిలాగా చిన్న ముద్దులా చూసుకుంటారు. నాకైతే గసిరిలా ముద్దులా చూస్తారు ఎక్కువ సరదాగా. అందు గురించి కొద్దిగా బాధగా ఉంది నాకైతే మా ఆయన వెళ్ళిపోగానే.
మేము కొంచెం బుజ్జిగాడిని, నేను, అమ్మ అలాగ వెళ్తాము. ఎక్కడికి అనుకుంటున్నారా? మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అడగండి వీడియో అనేది, ఎందుకంటే వాళ్ళకి ఇష్టపెట్టుకోరు వీడియో అనేది, అందుగురించి వీడియో తీసుకోలేదు. ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అమ్మమ్మకి కావాల్సినవి కొంచెం కర్రీ అయితే అమ్మ వండింది, కొద్దిగా కూర ఇంకేదో పచ్చడి గిచ్చడి తీసిన వెళ్తుంది అమ్మ. అలవాటు 2 అడుగులేస్తే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. మీ అమ్మమ్మ ఎక్కడ ఉంది, ఎలాగుంటుందని అడగండి. వాడికి వీడియోలు అని భయము, కనీసం అట్లీస్ట్ ఫోటోలో దిగడానికి కూడా ఇట్లా ఇంకా ఫోటోలు వీడియోలో మాట్లాడడానికి కూడా ఇష్టపెట్టుకోరు. అందుగురించి వీడియో అయితే ఇక్కడ తీయను అసలు. కావాలంటే లొకేషను వీలైతే తీస్తాను, లేకపోతే లేదు. ఇక్కడైతే అల్లరి పెట్టేస్తాడు పార్క్ అనేసి. మేము ఒక టెంపుల్కి వచ్చాం. ఇది న్యూ కొత్త కట్టారు, చాలా బాగుంది. ఇదిగోండి, ఇదే కొత్తది, శ్రీ శ్రీ విజయ కనకదుర్గ ఆలయం. ఇది న్యూ గుడి. ఇదిగోండి, వావ్, సూపర్గా ఉంది చూడండి అందరూ. డెకరేషన్ కానీ అండ్ ఓవరాల్గా మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి, ఇటు పక్క వినాయకుడు, చాలా బాగుంది కదా చూడండి. తల్లి అయితే చూడ చక్కని తల్లి, చాలా అందంగా ఉంది. ఇది అప్పుగారులో ఉంది, ఎంవిపి అప్పుగారు. ఇంటి వచ్చేసాము. చెప్పాను కదా వీడియో తీయననేసి, ఇక్కడికి వచ్చాక మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా పార్క్ అయితే వస్తున్నాం మేము. ఇంకా బుజ్జిగాడు అయితే ఎవ్వరూ లేరు, కానీ పార్క్ పార్క్ అని గోల పెడుతున్నాడు. ఎలాగ వెళ్ళిపోవాలి, ఎలాగ వెళ్దాం పోతే చూద్దాం. మొత్తం చెట్లు బాగుంటది. ఎవరు ఫస్ట్ వెళ్తారు? ఎవరు ఫస్ట్? అదే చెట్లు మొత్తం చెట్లు. పార్క్ అయితే వచ్చాం, ఎవ్వరు లేరు. నేను నా బుజ్జిగాడు తప్పించి. ఆడు రాను వద్దు వద్దన్నా పెద అంటున్నాడు. చూడండి ఎదురుగా బుద్ధుడి బొమ్మ, చాలా అంటే చాలా బాగుంది లొకేషన్. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో, గెంతుతున్నాడు, కింద పడిపోతాడు ఏమన్నట్టుగా ఉంది. ఎవ్వరు లేరు, మేము మాత్రమే ఉన్నాం ఈ పార్కులోనే. వెళ్ళిపోతాడు చూడండి, పోలేండి. ఆడ ఆనందం ఎందుకు పోగొట్టాలి, అందుగురించి నేను ఊరుకున్నాను, ఇంకేం అనలేదు. ఎండగా ఉంది.
ఉన్నారు, ఎవరు ఉన్నట్టుగా ఉన్నారు అక్కడ వాళ్ళండి, ఇద్దరు ఒకరు ఉన్నట్టుగా ఉన్నారు. సాయంత్రం అయితే ఫుల్ జనం ఉన్నా వాడు ఒప్పుకోవట్లేదు కనీసం. బుజ్జి బాబుగాడు చిన్న పాప ఊగుతుంది అంతే, ఇంకా ఎవరు లేరు. ఇంకా నా బుజ్జిగాడు అయితే స్టార్ట్ చేస్తాడు ఆట. రెండు పార్క్ అయితే వచ్చేసాం. సాయంత్రం అయితే ఇంకా బాగుంటుంది. సో ఇలా ఆడ ఆనందం ఎందుకు పోగొట్టాలనేసి వచ్చేసాం మేము కూడా. నోహి ఇటు చూడు, హాయ్ చెప్పు. నోహి హాయ్ హాయ్. పార్క్ వచ్చావా? ఓకే ఆడుకో. బాగుందా? బాగుందా పార్క్? ఆడుకో ఆడుకో. వా సూపర్. చెట్లా? ఓకే. కొంచెం మబ్బులు కూడా వేసి కొంచెం వర్షం పడితే బాగుంది, ఉక్కపోతగొండి. సాయంత్రం మళ్ళీ ఒకసారి వచ్చేస్తాను నేను మాత్రం. చల్లగా హాయిగా చాలా పీస్ఫుల్గా ఉంది. చేస్తాడంట, లోపలికి వెళ్తున్నాడు. చిన్నప్పుడైతే బాగుంది బేబీకు ఒక 1 year back అప్పుడు చిన్నప్పుడు ఇక్కడికి వచ్చేసి ఆడుకుండేవాడు. అప్పుడు నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, చెయ్యి ఇరిగిపోయింది. చెయ్యి ఇరిగిపోయింది అప్పుడు. అప్పుడు ఇక్కడికి వచ్చాము మేము. మా ఇంటికి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నాను, ఒక నెల ఉన్నాను. అప్పుడు ఇక్కడ ఆడుకుండేవాడు వాడైతే చక్కగా. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాడు ఇక్కడ. ఇవన్నీ అన్నీ ఆడుకుండేవాడు చిన్నప్పుడు, చాలా బాగుండేది. ఏంటి నాన్న ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. బాగుందా నాన్న? ఇప్పుడు దీని దగ్గరికి వచ్చాడు. ఇది కూడా తగ్గట్లేదు, తగ్గ ఫోర్లో కొడుతున్నాడు. బాగుందా? సూపరా? బాగుంది నాన్న. 12:40 అయిపోయింది, ఇంకా ఇంటికి పద అనట్లేదు. నాకైతే దాహం ఒక పక్క, ఆకలి ఒక పక్క, వెళ్ళిపోతాం. కొద్దిగా నీరసంగా ఉంది, జర్నీ ఎక్కువ కదా, అక్కడ నుంచి ప్రయాణము, తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, మళ్ళీ ఇటు రావడం, అది నీరసంగా ఉంది. సాయంత్రం అంటే కొద్దిగా రెస్ట్ తీసుకొని వెళ్ళింది వేరు. కొద్దిగా ఇది ఎవరు పిల్లలు ఉంటే అంత అనిపించకపోతే, సింగిల్గా ఉన్నాక బోర్ కొడుతుంది. ఇది అట్లీస్ట్ ఇంట్లో ఉంటేనే కొద్దిగా సినిమా, ఆడ బొమ్మలు ఏవో చూస్తాము. ఏటుంది చెట్లు హ్యాపీగా ఉంది, పర్వాలేదు కాదని, కానీ ఎవరు లేరు, చిరాకుగా ఉంది అంతే, ఇంకేం లేదు. అండి బా ఆ ఎండలో ఉండి కనీసం గాలి వేస్తుంది కాసేపు, ఎండ కొడుతుంది కాసేపు, మరి ఉండలేకపోయాము. ఇంకా బుజ్జిగాడు ఇంకా ఆడికి ఇష్టపడక ఊగేసి జారేసి తూగేసి అయిపోయిన తర్వాత వచ్చేసాము. కరెక్ట్గా ఇప్పుడు ఎన్ని గంటలకు వెళ్ళాము మేము? 11:30కి వెళ్ళాము, 1 గంట అయ్యింది మేము ఇంటికి వచ్చినప్పటికి. ఇక మా అమ్మ అయితే అన్నం వండేసింది, అంటే పొద్దున వండింది కానీ సరిపోతుంది మరి కొంచెం వండింది. ఇంకా కొబ్బరి చట్నీ కూడా ప్రిపేర్ చేస్తుంది, రేపటికి అవుతుంది కదా. ఇప్పటి నుంచి మా అమ్మ రేపటికి ఏ పని ఉండకూడదు అనేసి, రేపు ఏదైనా స్పెషల్స్ వండితే అప్పటికప్పుడు ఇది చేసుకొని చింతుకొని ఉండలేదు కదా, అందు గురించి ఇప్పటి నుంచి స్టార్ట్ చేసింది. ఇంకా కాసేపు టీవీ వేసుకొని కాసేపు ఏదో తినేసి అలా పడుకుని పోయాము. డ్రెస్ చేంజ్ చేసుకుని అయితే పప్పు చేసింది. ఇంకా నాకు ఇష్టమైన తరవన అన్నము పెట్టేసింది నాకు, ఎందుకంటే మా ఇంట్లో ఉండదు కాబట్టి తరవన అన్నము. ఇంకా క్యారెట్ కూర, ఇంకా ఇక్కడైతే వేడి అన్నం. ఇంక ఇదేటో చూద్దామా, ఇది వేడన్నమే. గోంగూర అయితే అసలే నుంచేసింది మా అమ్మ, నాకేమకంట. నేను బుజ్జిగాడి కనీసం వండాము అంటే రేపు వస్తామని అనేసి ఉద్దేశంకి ముందుగుండి వండేసి రెడీగా పెట్టేసింది మా అమ్మ. మంచిగా అన్నంలో వేసుకుంటే సూపర్గా ఉంటుంది గోంగూర. బుజ్జిగాడు భోజనం తినేసాడు. ఇంకొక సర్ప్రైజ్ ఉంది. నోహి మామ గుమాని వస్తాడు.
ఏంటి ఫ్యాను?
వెళ్ళి బస్ తీసుకొస్తాను, అందరూ వెళ్ళండి, సిద్ధంగా ఉండండి.
జాగ్రత్త, మెల్లి మెల్లి. ఇది నేను తెచ్చుడు.
మీలో ఎవరైనా ఒకరు బస్ డిపోలో తీసుకుని నాకు తెలియచేయండి, ఎందుకంటే నేను ఈ ఊరికి కొత్త, అందుకే అడుగుతున్నాను.
కళ్ళు మూసుకో, సర్ప్రైజ్ చేస్తా. కళ్ళు మూసుకో, కళ్ళు మూయు.
అగోండి బుజ్జిగాడికి ఒకటి బొమ్మ తెచ్చాడు అలా మామ. బాగుందా? చేపట్టు చేపట్టు బొమ్మ చేపట్టు.
చూపించమ్మా వీడియో.
వా సూపర్. రెండు బొమ్మ తెచ్చాడు, భలేగా ఉంది. Bullets, gun shots, super.
అలాగే.
మా ఆయన ట్రైనింగ్ ఇస్తున్నాడు బుజ్జిగాడికి.
ఆగు ఆగు ఆగు.
ఆగునా
ఇలా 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 ఇలా
ఇలా పెట్టాలట. ఇదిగోండి ఆడి చేతను షూట్ చేయిస్తాడు మా ఆయన చూడండి. ఇద్దరు ఆడని తెలుస్తుంది ఆడికి కూడా.
గట్టిగా. అర్రే
వావ్, ఇవి షూట్ చేయాలండి.
అర్రే,
దాని గురించి ఎన్ని బాల్స్ ఇచ్చారంటే ఒక 6 బాల్స్.
ఏ బాల్ కాదు.
అండి గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే నేను మా ఆయన మా బుజ్జిగాడు అయితే బయటకైతే వెళ్తున్నాము. ఎందుకు అనుకుంటున్నారా? నా టాప్స్ ఇవ్వండి, టాప్లు 2 ఉండిపోయి దానికి లెగ్గిన్స్ లేవు, అసలు వేసుకోవడానికి కూడా లేవు. అందుగురించని ఈ నెప మీద వచ్చినట్టుగా ఉంటుంది, తిరిగినట్టుగా ఉంటుంది, మా ఆయన షికారు కొట్టినట్టుగా ఉంటుంది, లెగ్గిన్స్ తెచ్చినట్టుగా ఉంటుంది, రేపు వేసుకోవడానికి బాగుంటుంది. అందుగురించి లెగ్గిన్స్ అయితే ఇప్పుడు తేడానికి వెళ్తున్నాం. ఇంకా అలా బుజ్జిగడికి పార్కులు అంటే తిప్పేసి తిరిగేసి వచ్చేసి హ్యాపీగా ఇంటికి వచ్చి మా అమ్మ ఇలాగా మా గురించి ఉప్మా రొట్టె కాలుస్తుంది, చాలా బాగుంటుంది. మరి ఆ వీడియో తీద్దామంటే అవ్వదు నాకు, ఎందుకంటే మేము బయటకు వెళ్తున్నాం. చాలా బాగుంటుంది ఉప్మా రొట్టె, తెలిసే ఉండి ఉంటుంది బోల్డ్ మందికి, కానీ ఒక్కొక్కది ఒక్కొక్క డిఫరెంట్ ఉంటుంది. నెక్స్ట్ ఎప్పుడైనా కంపల్సరీగా మా అమ్మ చేసినట్టు ఉప్మా రొట్టె అయితే కంపల్సరీ నేను చూపెడతాను. ఇప్పుడైతే మేము బయటకు వెళ్ళి మణిపూర్ షాప్ దగ్గర అయితే మేము ఆగాం. చాలా రోజుల తర్వాత బీచ్ రోడ్ దగ్గర అయితే మేము తింటున్నాము. నేను మా ఆయన మా బుజ్జిగాడు. చూడండి ఎలా చూస్తున్నాడు వాడు. నీకు కావాలా పానీపూరి? ఓకే.
నా సంగతి తెలిసి కూడా నువ్వు ఏడుస్తున్నావు చూసావా?
ఇది ఏం పార్కు?
లోకాలు మోహికి నా సంగతి తెలుసు, అయినా ఏడుస్తున్నా.
ఫుల్ జనం వచ్చారు.
చెప్తున్నా కదా, నోరుకి నాకు మొన్న దొరలు పడ్డాయి, మళ్ళీ ఆగట్లేదు.
ఉండదు ఇక్కడ.
ఇక్కడ చూడండి, ఇది అవుతుంది ఎగ్జిబిషన్. వావ్, ఎంతమంది జనం ఉన్నారంటే మామూలుగా లేరు. Dragons, full traffic. ఫైనల్గా అయితే మేమైతే ఎగ్జిబిషన్కి వచ్చేసాం. చూడాలి ఇవాళ బుజ్జిగాడు ఏమేమి ఎక్కుతాడో అనేసి. చూడండి బోల్డ్ ఐటమ్స్.
उतार नहीं उतारे.
ఏటేటి? అవును నాన్న, ఆటో ఎట ఇటు వెళ్ళారు నాన్న.
నువ్వు వెళ్తావా?
అమ్మ నేను పడిపోతాను నేను నాకు. వావ్, ఆయన ఫేవరెట్ గేమ్కి అయితే వచ్చేసాము. మళ్ళీ ఇప్పుడు ఏం గెలుచుకుంటారో మాకైతే తెలియదు.
ఓన్లీ ప్రతిసారి గెలిచిన నీకు అవసరమైన సామాన్లు దొరుకుతున్నాయి కదా ఇంకా.
అది మాత్రం నేను ఒప్పుకుంటున్నాను కదా, కరెక్ట్గా గెలుచుకున్నాను అన్ని. నేను ఫస్ట్ అయితే ఏటో జంగులాడు గెలుచుకున్నారు, బాగుంది ఉంటది. ఇప్పుడు ఏం గెలుచుకుంటారో చూడాలి. మా ఆయన అయితే డబ్బులు కూడా పేమెంట్ చేస్తారు. ఇప్పుడు చూడాలి ఇందులో నువ్వు ఏమొస్తాయో ఏమొస్తాయో చూడాలి.
ఇక్కడ బాక్స్
కౌంటింగ్ బట్టి మనకి ఇస్తారు బొమ్మైనా. దేవుడి దగ్గర పెద్ద ఐటమ్ గెలిచిలేట, హ్యాపీ, ఫుల్ హ్యాపీ అయిపోతాం మేము.
ఇందులో స్లోగా వేయాలి, స్లోగా.
ఏ స్టార్టింగ్ 3 సూపర్.
ఐదే
5 ఇక్కడ చూడాలి.
స్లోగా వేయాలి ఇలా. ఏ ఏ ఏ
ఏ అయ్యో
ఇలా.
ఐదు, ఒక ఆరు అయ్యాయి. ఆరేసాడు నా కొడుకు. ఓ యబ్బ, క్లిప్పులు.
మా గిఫ్ట్ వచ్చింది, గిఫ్ట్ వచ్చింది, క్లిప్పులు.
క్లిప్పులు వచ్చింది మాకు 20 రూపాయలు. ఈ గ్లాసులు బాల్ ఇగోండి. ఈ గేమ్ అయితే ఆడుతున్నాడు వాడు. బుజ్జిగడి కదా, రెడీగా పట్టుకున్నాడు. త్రో, గట్టిగా త్రో. ఆ మూడు పడిపోయింటే మాకు గిఫ్ట్ ఏదో వచ్చిండు, కానీ రాలేదు. మా ఆయన అయితే కొట్టలేదు. మూడో ఆట, మూడో నాలుగా, మూడు ఆటలు ఇలా ఆడుతున్న ఆటలు లెక్క పెడుతున్నాను. వచ్చింది కాదు. ఇగోండి, ఇప్పుడైతే మూడో ఆట స్టార్ట్ చేశారు. ఇక్కడ డొక్కుల మీద నెంబర్స్ రాశారు కదా, ఏ నెంబర్ మీద పడితే ఆ నెంబర్కి సంబంధించినవి మాకైతే ఇవి ఇస్తారు. దేవుడి దగ్గర గట్టిగా వేయాలి మా ఆయన. ఇగోండి నెంబర్స్, నెంబర్స్ మీద వెయ్యాలి. పెద్ద పెద్ద నెంబర్లు ఉన్నాయి ఇక్కడ. గట్టిగా నాని, సుబ్రహ్మణ్య స్వామి తలుచుకో, గట్టిగా వెయ్యి. ఏయ్ అయ్యో, అయ్యో, ఒక్కటి కూడా పడలేదు మా ఆయన వేసింది. అయ్యో చాలు, పర్లేదు. సబాష్, ఏమీ వేయలేదు మా ఆయన, ఒక్కటి కూడా గెలుచుకోలేదు.
ఫోన్ పే చేస్తా.
ఒకటి బాబుగాడే కదా. ఏయ్, నాని.
హాయ్ చెప్పు.
నోహి, ఇక్కడ చూడు, డ్రాగన్, డ్రాగన్. ఒక రెండు మూడు ఎక్కేసాడు. ఇగో ఇది ఎక్కుతుందంట, పడిపోతాడు. ఒక పిల్లడైతే ఊగిసి ఊగిసి భయపడిపోతాడు. అలాగే అలాగే.
ఫైనల్గా అయితే ఎగ్జిబిషన్ అయితే సండే దసరా స్పెషల్ కంప్లీట్ అయిపోయింది. మన navya అయితే తిరిగి తిరిగి అలసిపోయిందట, వాటర్ తాగేస్తుంది. మన ఊహ ఏమో ఇంకా ఆటలు ఆడతాడంట.
ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. ఇచ్చినండి చిత్తడి చేద్దాం అనుకుని ఆడుతుంటారు చూడండి, చిన్నపిల్లలాగా.
కింద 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 కింద
navya చిన్నప్పుడు ఇప్పుడు ఆడేవే
ఆహా.
బొంగరాలు
ఇవి లేవు కదా అప్పుడు మమ్మీ.
ఇలాంటివి లేదు, తాడు ఉండేవి.
తాడు బొంగరాలు ఇవి
అదైతే ఎక్కువ టైప్ తిరుగుతుంది చెక్కదే.
ఇది తక్కువ మామూలు, కానీ సరదా కొన్ని తెలుసు వస్తే.
మా నోయి చూడండి, నోయి ఏంటది? చిత్తడి చేద్దాం.
చీకట్లోకా ఎందుకు అయితే వచ్చేసాము. ఇంకా వెంటనే డ్రెస్ చేంజ్ చేస్తాను. అలా తిరిగి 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 ఉన్నాను కదా, బట్టలు అవే ఉన్నాయి. పొద్దున్న నుంచి చిరాకు చిరాకు అయిపోయింది. అంతే వెంటనే డ్రెస్ చేంజ్ చేశాను. ఇంకా రాగానైతే బుజ్జిగాడు చిత్తడి చేసేద్దాం బొమ్మతో ఆడుకున్నాడు. తర్వాత ఏమో వాళ్ళ అమ్మమ్మ పొద్దున్న గోంగూర చేసింది, అమ్మ తినిపిస్తుంది. అలా అమ్మమ్మ ఇగోండి చక్కగా తినేస్తున్నాడు కడుపు నిండుగా. దోరా బుజ్జి బొమ్మలు చూస్తూ హ్యాపీగా తింటున్నాడు. వాడికి ఇష్టమైన జంతికలు కూడా చేసింది. ముట్టుకుంటూ భయపడుతున్నాడు, నేను ఎక్కడ తీసుకుంటాను అనేసి. వాడు తినేసాక అది మనసు ప్రశాంతంగా ఉంటుంది. నాకన్నా మా అమ్మకి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఫాస్ట్ తినగలం, వాడు తినలేడు కదా అని బాధకి. ఏమా అది వీడియో చూపడితే ఇది అవుతుంది, చూపట్లేదు అంతే అన్నది. అక్కడి నుంచి నాకు సిగ్నల్ ఇచ్చింది మా అమ్మ.